హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇవాళ మార్నింగ్ హాట్ వాటర్లో అయితే లెమన్ హనీ వేసేసుకొని అందులో కొంచెం పుదీనా ఆకులు కూడా వేసుకొని తాగుతున్నానండి. నేను ప్రెగ్నెన్సీ టైంలో న్యూట్రిషనిస్ట్ని పెట్టుకున్నానని చెప్పాను కదా, ఆవిడ చెప్పింది డైలీ మార్నింగే పుదీనా తీసుకోమనేసి. ఇంకా ప్రెగ్నెన్సీలో అయితే ఫాలో అయ్యానండి, బట్ ఇప్పుడైతే ఇంకా సమ్టైమ్స్ స్కిప్ చేస్తూ ఉంటాను. అండ్ మీరందరూ హోమ్ అంటే కిచెన్ టూర్ అడుగుతున్నారు కదా, అది కూడా పెడతానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇంకా మార్నింగే బాబుకి ఓట్స్ ఉడకబెట్టేసి అందులో కొంచెం బనానా మిక్స్ చేసేసి పెడుతున్నానండి. అస్సలు ఫ్లేవర్స్ తినట్లేదు, ప్లెయిన్ ఓట్స్ పౌడర్ అయితే తింటున్నాడు, కానీ నార్మల్గా ఏమైనా మిక్స్ చేస్తే మాత్రం తినట్లేదండి. మీకు బాబు ఫుడ్ రెసిపీస్ కూడా ఒక సపరేట్ వ్లాగ్ తీసేసి అందులో పెడతాను. యాక్చువల్గా స్ప్రౌటెడ్ రాగి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా అయిపోయాక మీకైతే వ్లాగ్ తీద్దామనేసి అయితే అనుకుంటున్నాను. సో ఇక్కడైతే ఇంకా ఈ హై చైర్లో కూర్చోబెట్టి తినిపిస్తున్నానండి బాబుకి.
చెప్పు, మాట్లాడు.
హాయ్ అండి, ఇవాళ అయితే మా ఇంట్లో ఇంకా అస్సలు మార్నింగ్ కూడా ఏదో జస్ట్ సేమియా ఉప్మా చేశాను. అసలు కుకింగ్ ఏమీ లేదండి. ఇవాళ అయితే బయటికి వెళ్తున్నాము. అసలు మార్నింగ్ నుండి ఏ పని చేయలేదండి. మా ఋషిబాబు కీస్ ఎక్కడో పెట్టేశాడు. అసలు ఇల్లంతా ఒక 3-4 రౌండ్లు వేస్తూనే ఉన్నాము. ఒక 2 గంటలు వేస్ట్ చేశాడండి. ఇట్రా ఋషిబాబు ఇట్రా, నోట్లు తీయది. ఏం చేసావు చెప్పు, కీస్ ఎక్కడ పెట్టావు చెప్పు?
డబ్బలు.
కార్ కీస్ అండి. అసలు ఎక్కడో ఒక డబ్బాలో, అది కూడా కిందికి వెళ్ళిపోయింది. అలా చేశాడు ఇలా. అసలు కీస్ కోసమే ఒక 2 అవర్స్ వేస్ట్ అయిపోయిందండి. ఇంకా టైం అయితే 1 అవుతుంది. సో చిన్న బాబు కూడా ఫుడ్ పెట్టేశాను. ఇంకా మేమైతే రెస్టారెంట్కి వెళ్తున్నాము ఇవాళ అయితే. సో కొద్దిసేపు అంటే అవుటింగ్కి వెళ్తే బాగుంటుంది కదా బయట అప్పుడప్పుడు అయినా అనేసి అయితే వెళ్తున్నాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. ఇవాళ అయితే మీకు కిచెన్ టూర్ కూడా చేస్తాను వచ్చాక. సో చాలామంది అడుగుతున్నారు కదా, సో మీకైతే ఇవాళ కిచెన్ టూర్ చేస్తానండి. అలా కీసే చాలాసేపు ఎతికేసామండి. ఇలా ఉంటుంది మా పిల్లలతోనైతే. సో ఇంకా చెప్పాను కదా సేమియా ఉప్మా తినేసి ఇప్పుడైతే ఇంకా లంచ్కి అయితే బయటికి వెళ్తున్నామండి. ఇంత సడన్గా అంటే నార్మల్గా మనీకైతే వేరే జాబ్ వచ్చేసిందండి. సో హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు, ట్రీట్ ఇస్తామంటే బయటికి వెళ్తున్నాము. అంటే అసలు చాలా అంటే హ్యాపీగా ఉంది, బాధగా ఉందండి మనీకి జాబ్ వచ్చిందంటే. అంటే ఇంకా హైదరాబాద్కి వెళ్ళిపోతారు కదా, మాకున్న ఒకే ఒక్క రిలేటివ్ అండి మనీ. సో ఇంకా పిల్లలకి, మా ఋషికి అయితే చాలా ఇష్టము మణిబాబాయ్ అంటే. సో ఇంటికి రెగ్యులర్గా వస్తాడండి సాటర్డే సండేస్ వచ్చినప్పుడైతే. సో ఇంక ఇప్పుడు రాడు కదా, వెళ్ళిపోతాయి హైదరాబాద్కి, అదే కొంచెం బాధగా ఉంది. బట్ హ్యాపీగా కూడా ఉందండి, మంచి జాబ్ వచ్చింది తనకైతే హైదరాబాద్లో అనేసి. నేను కూడా చూడాలి, మా హస్బెండ్కి చెప్తూ ఉన్నాను మనం కూడా హైదరాబాద్ షిఫ్ట్ అయితే బాగుంటుంది కదా అనేసి. బట్ మా హస్బెండ్కి అయితే మోస్ట్లీ అంటే ఆయన చేసే కంపెనీలు అయితే ఎక్కువగా బెంగళూరులోనే ఉంటాయండి. సో స్టార్టింగ్ నుంచి అంటే ఆయన ఫస్ట్ శాంసంగ్ అప్పటి నుండి సో బెంగళూరులోనే జాబు, ఇంకా బెంగళూరులోనే సెటిల్ అయిపోయారు. సో అసలు అదే బాధగా ఉందండి, మాట్లాడడానికి ఎవ్వరు ఉండరు మాకు అనేసి. సో మీలో ఎవరైనా అంటే మాకు దగ్గరలో ఉండి మీకు ఇలా పిల్లలు ఉంటే మాత్రం నాకు మెసేజ్ చేయండి, అంటే ఇన్స్టాగ్రామ్లో అలా. సో మేము మిమ్మల్ని ఫ్రెండ్స్ చేసుకుంటాము. ఇంక ఇక్కడైతే దండగల్ తలపతి అదేదో రెస్టారెంట్ అంట, ఫేమస్ అంటే వచ్చామండి. అసలు అదిరిపోయిందండి ఫుడ్ అయితే, ఏది తింటే అది బాగుంది. ఫస్ట్ అయితే పాయసం ఆర్డర్ పెట్టాము, అసలు అదరగొట్టేశాడు, ఎంత బాగుందో. తర్వాత ఈ చికెన్ లాలీపాప్స్ తిన్నాము, ఇవి కూడా బాగున్నాయండి. ప్రతి ఫుడ్ ఐటెం బాగుంది. ఇంకా ఇది స్పెషల్ మటన్ బిర్యానీ ఆర్డర్ చేసాము, అసలు టేస్ట్ అయితే అదిరిపోయింది, దేనికి అదే బాగుందండి. మీలో ఎవరైనా బెంగళూరులో ఉంటే తప్పకుండా వెళ్ళండి. మా రిషిబాబుకు కూడా చాలా నచ్చిందండి, అంటే స్పైస్ అస్సలు లేదు, టేస్టీగా ఉంది. ఇంకా ఫుల్గా తినేసాము. చిన్న బాబు అయితే తినేంతసేపు పడుకున్నాడండి, ఇంకా లాస్ట్కి అయితే నిద్ర లేచేశాడు. సో ఇక్కడైతే ఇంకా వాళ్ళు హ్యాండ్ వాష్ తీసుకొచ్చారండి, ఫింగర్ బౌలు. ఆ వాటర్ అన్నీ వంపేశాడండి చిన్నోడైతే, అంటే లాగేశాడు. ఇంకా నయ్యం ఆ వాటర్ అయితే చల్లగా ఉన్నాయి కాబట్టి సరిపోయింది. అంటే సమ్ టైమ్స్ హాట్ వాటర్ తీసుకొస్తారు కదా, చాలా ప్రాబ్లం అయిపోయేది. అమ్మో మా చిన్నోడితోనైతే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇంకేదైనా చూశాడు అంటే లాగేస్తున్నాడండి. పడుకున్నప్పుడు ఇలా పడుకున్నాడు కాబట్టి ఓకే, బట్ లేకపోతేనైతే ఇంకా అన్నీ లాగేస్తాడు. ఈ రెస్టారెంట్లో బాగానే ఉంది కానీ కొంచెం కాస్ట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయండి. బిర్యానీ అయితే 360 రూపీస్, బట్ ఒక్కరికే సరిపోద్ది. ఇక్కడ ఇంకేదో జిగర్తాండా అంట స్పెషల్ స్వీట్, అది కూడా తినేసాము. ఇంకా మంచిగా కొద్దిసేపు అయితే హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. బయట కూడా చాలా వర్షం పడుతుందండి. సో వర్షం తగ్గేదాకా ఉండేసి ఇంకా పిల్లలతోనైతే వచ్చాము. చూసారు కదా, మేము వచ్చేసరికి అయితే మ్యాక్సిమం తగ్గిపోయిందిలేండి. సో ఇక్కడైతే ఇంకా మొత్తం ఫుడ్ స్ట్రీటే అండి ఇదైతే, అసలు భలే ఉంటుంది. ఇక్కడ అన్ని రెస్టారెంట్లే ఉంటాయి. సో బెంగళూరులో ఉన్న వాళ్ళకి తెలుస్తుందేమో. ఇంకా మా చిన్నోడు చూడండి, వాళ్ళ డాడీ ఎత్తుకుంటే అలా చెవు పట్టుకొని ఎలా చూస్తున్నాడో, వదలట్లేదు. వదలమని చెప్పినా మళ్ళీ ఎత్తుకున్నప్పుడల్లా అలానే పట్టుకొని గీరేస్తూ ఉంటాడండి గట్టిగా. ఎంత నెయిల్స్ తీసినా ఆ కొంచెం నెయిల్ అంటే ఉంటాయేమో, సో వాటిని పట్టుకొని అయితే గీరుతూ ఉంటాడు. సో ఇంటికి రాగానే ఇంకా నేనైతే కిచెన్ సర్దడం అయితే స్టార్ట్ చేశానండి ఇవాళ.
హాయ్ అండి, రీసెంట్గా నేనైతే ఇండస్ వ్యాలీ నుంచి కొన్ని కిచెన్ ఐటమ్స్ అయితే తెప్పించానండి. నార్మల్గా ఎప్పుడు నేను రైస్ చేసినా మాడిపోతుంది కదా ఈ మధ్య, అందుకే అండి ఇంకా సో ఇలా ఒక ట్రైపై ఇది గిన్నె అయితే ఆర్డర్ చేశాను. సో ఇందులో అయితే మనకి బేస్ చాలా మందంగా ఉంటుంది కదా, అందుకే రైస్ అయితే ఇంకా అస్సలు మాడిపోదు అనేసి మెయిన్ ప్రాబ్లం అయిపోయిందండి, రైస్ ఎక్కువ మాడిపోతుంది అనేసి అయితే ఈ గిన్నె తెప్పించాను. అండ్ మీకు కిచెన్ ఐటమ్స్ కొనేటప్పుడు మీకు ఒక టిప్ చెప్తానండి. ఇది చూసారు కదా, నేను ఇది లాస్ట్ టైం తీసుకున్నానండి ఫ్రై ప్యాను, బట్ చాలా పెద్దగా అయిపోయింది. అంటే ఇప్పుడు 2-3 మా హస్బెండ్ నేనే ఉంటాం కదా, సో ఇదైతే పెద్దదైపోయిందండి ఫ్రై ప్యాన్, అందుకే చిన్న ఫ్రై ప్యాన్ తీసుకున్నాను. రైట్ కుక్వేర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే డైలీ వేజ్ యూజ్లో మనకి రైట్ మంచిగా ఉందనుకోండి బెటర్ కదా. అందుకే ఇంకా ఈ కిచెన్లో అయితే ఇదైతే పక్కకు పెట్టేసి ఇదైతే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఏవైనా నేను పూరీలు అలా చేయాలంటే ఏది ప్రాపర్గా గిన్నె లేదండి. సో ఇది తీసుకున్నాను, ఏదైనా రసం చేసుకోవడానికైనా పప్పు చేసుకోవడానికైనా చాలా బాగుంటుంది కదా. మనము ఏదైనా ఇప్పుడు పూరి చేసుకోవాలనుకోండి, సో చాలా బాగుంటుందండి. ఇలా రౌండ్గా ఉంది కదా గుంతలాగా, సో ఈజీగా ఉంటుంది అనేసి ఇంకా నా కిచెన్ సర్దేసుకుందాం, వచ్చేయండి.
ఫస్ట్ అయితే కిచెన్ అంతా డీప్ క్లీనింగ్ చేసేసి వీడియో చేస్తున్నానండి. అండ్ చాలామంది అడుగుతారు మీ చిమ్మి అటెందుకుంది, మీ స్టవ్ ఇటు ఎందుకుందని. నేనైతే ఈస్ట్ ఫేసింగ్ ఇటు కదండి, సో ఈస్ట్ ఫేసింగ్ వైపు ఉంటే బాగుంటుంది అనేసి నేనైతే స్టవ్ ఇటు పెట్టుకున్నాను. అంటే మార్నింగ్ సన్లైట్ అంతా బాగుంటుంది కదా. సో వాళ్ళు అటెందుకు పెట్టారో నాకు అర్థం కాలేదండి. అంటే ఎక్కువ బేస్మెంట్ కూడా ఇటే ఉంది మరి. సో మరి ప్లాన్ చేసినప్పుడు చిమ్నీ అటు ఎందుకు పెట్టారో ఏంటో నాకైతే తెలీదు. అండ్ ఇదైతే కొంచెం ఓల్డ్ కిచెనే అండి, అంటే హౌస్ కొంచెం ఓల్డ్దే, బట్ అన్ని కనెక్టివిటీ ఈజీగా ఉంటుంది అనేసి అయితే ఇంకా ఈ హౌస్ తీసుకున్నాము. మీకైతే ఇంకా నా కిచెన్ టూర్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇంకా పక్కకే నేను కిచెన్ పక్కకే ఇలా చాకు అండ్ లైటర్ అవన్నీ పెట్టుకుంటాను. అండ్ చిన్న బాబు ఉగ్గు పౌడర్ పెట్టుకుంటానండి, ఇలా గాజు దాంట్లో పెట్టేసుకున్నాను. అండ్ ఈ ఆర్గానిక్ హనీ తెప్పించాను కదా, అది కూడా పెట్టుకుంటాను. అంటే ఆ హనీ చూసినప్పుడన్నా కనీసం మార్నింగ్ ఓకే హాట్ వాటర్ తాగాలని గుర్తొస్తుంది అనేసి ఇలాంటివి అయితే పక్కకే పెట్టుకుంటానండి. ఇంకా పక్కకే అవి ర్యాక్స్ ఉన్నాయి కదా, అందులో కూడా పట్టవు. సో ఇంక ఈ స్పైసెస్ బాక్సెస్ అండి, ఇవైతే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. నేను చాలా వరకు అన్ని ఫ్లిప్కార్ట్లోనే తీసుకుంటానండి. అండ్ ఈ ఐరన్ రాడ్ ఇదైతే నేను నార్మల్గా బయట తీసుకున్నాను, 350 రూపీస్ ఏంటో, పాతింట్లో ఉన్నప్పుడు తీసుకున్నానండి. సో ఇంకా అది అలా ఉండిపోయింది. సర్లే ఇది కిచెన్లో పనికొస్తుంది కదా అనేసి అయితే ఇంక ఇక్కడ పెట్టేసుకున్నాను. అన్నీ ఇంకా నేను స్పైసెస్ అన్నీ పక్కకే హ్యాండీగా పెట్టుకుంటానండి. సో నేను కిచెన్లో ఉన్నప్పుడు త్వర త్వరగా వంట అయిపోవాలి అనేసి ఇలా పక్కకి ఇలా తీయగానే ఇలా వేసేసుకోవచ్చు కదా. అండ్ నేను ప్రెగ్నెంట్ కదండి, సో లాస్ట్ 1 year pregnant కాబట్టి ఎక్కువగా బెండ్ అవ్వద్దు కదా, అండ్ డెలివరీ అయ్యాక కూడా అనేసి ఇలా చూసారు కదా, నేను అక్కడ నిల్చున్నాను అంటే హ్యాండీగా ఉంటాయండి, అన్నీ ఫాస్ట్గా వేసేయచ్చు, ఎక్కువగా బెండ్ అవ్వాల్సిన పని లేదు, ఏమీ ఉండదు. అండ్ ఇంక స్పైసెస్ కోసం అయితే ఇలా గాజు తీసుకున్నాను. బట్ ఈ పిల్లలతోనైతే మేనేజ్ చేయడం చాలా కష్టమండి. అండ్ నా దగ్గర స్టీల్ డబ్బాలు ఉన్నాయి, బట్ ఎప్పుడు హౌజెస్ మారుతాం కదా, ఎందుకు ఈ పిల్లలతోని అనేసి అయితే అవన్నీ లోపల పెట్టేసి ప్రజెంట్ అయితే బాక్సెస్ వాడుతున్నాను. అండ్ సారము కారంకి ఉప్పుకైతే పెద్ద పెద్ద డబ్బాలు పెట్టుకున్నాను, కానీ మిగతా అన్నీ చిన్న బాక్సెసే అండి. అండ్ ఇక్కడ నా దగ్గర అయితే ఎక్కువగా వాము అండ్ సోంపు ఇవైతే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నేను ఎప్పుడు జీరా వాము సోంపు కలిపేసుకొని వాటర్ తాగుతూ ఉంటాను కదా.
సో అవైతే ఎప్పుడు స్టాక్ పెట్టేసుకుంటాను. అండ్ కింద అయితే అన్ని స్పైసెస్ బాక్స్ అన్నిట్లలో ఇవి ఇలా గాజు దాంట్లో నింపేసి పెట్టేసుకున్నాను. నేను ఎక్కువగా పోపు ఎక్కువ వాడనండి. అంటే అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఎక్కువగా పోపు వేసుకోరు. సో అత్తమ్మ వాళ్ళ సైడే వేసుకుంటారు. ఇలా పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇదంతా. సో అవైతే కొంచెం కొంచెమే పెట్టుకుంటాను ఇంకా స్టాక్ అయితే. సో ఇలా పక్కకే పెట్టేసుకున్నాను. ఇంకా పక్కకి ఇదైతే ఆయిల్దండి. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. సో మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను లింక్స్ ఇస్తాను. అది కూడా ఇంకా ఒక సపరేట్ దాంట్లో పేపర్ వేసి పెట్టానండి. అంటే కొంచెం ఆయిల్ ఏదైనా స్పిల్ అయినా కూడా బాగుంటుంది, అది అంటే పేపర్కే అంటుకుంటుంది కదా, సో ఎక్స్ట్రాగా పోదనేసి. అండ్ ఈ బ్లూ దాని గురించి అయితే ఈ సెల్ఫ్ గురించి చాలామంది అడుగుతారండి. అది ఆ సెల్ఫ్ ర్యాక్ గురించి నేను ఇది కూడా ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. సో ఇలాంటివి మనకి మల్టీపర్పస్గా యూజ్ అవుతాయండి తర్వాత అయినా కూడా. సో ఈ ఇంట్లో సెల్ఫ్ అంటే కబోర్డ్స్ తక్కువ యాక్చువల్గా అయితే. సో ఇప్పుడు తర్వాత అయినా దీన్ని యూజ్ చేయొచ్చు కదా అని తీసుకున్నాను. ఇంక ఇక్కడ సింక్ ఉంటుంది కదండి, నేను కల్లుప్పు పక్కకే పెట్టుకుంటాను. ఏది వాష్ చేసినా ఆ కల్లుప్పు యూజ్ చేసేసి వాష్ చేస్తాను. ఇంక ఇక్కడైతే ఇంకో ర్యాక్లో అయితే ఇలా నా గెలాక్టు కాఫీ అంటే టీ పౌడరు, షుగర్ అంతా పెట్టుకుంటాను. మా ఇంట్లో ఎవరు టీ తాగరు, బట్ అమ్మాయినా మా పద్మ తాగుతుందండి. సో తన కోసం అయితే ఇంకా అందులో పెట్టేశాను. మా ఇంట్లో ఎన్ని గెలాక్ట్ డబ్బాలు ఉంటాయో ఇంకొక 5-6 ఉండే అండి. మరీ గెలాక్టే ఎక్కువగా ఉన్నాయి అనేసి బాక్సెస్ అన్నీ తీసేశాను, అన్నీ ఉన్నాయి. సో నేను డైలీ తాగుతాను కదా, అయిపోతూ ఉంటాయి. ఇంక ఇందులో అయితే చిన్న బాబుకి కావాల్సినవి పెట్టుకుంటూ ఉంటాను. సో మిరియాలు అండ్ డ్రై ఫ్రూట్ పౌడరు అలా అన్నీ ఇక్కడైతే సర్దేసుకున్నాను. అండ్ మిక్సీ గిన్నె కూడా ఇది కూడా ఈ పక్కకే పెట్టుకుంటాను. ఇక్కడ స్విచ్చెస్ ఉంటాయి కదా, సో ఈజీగా ఉంటుందండి. మా కిచెన్ అయితే ఎవ్వరు అంటే నేను లేకపోయినా ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా ఈజీ అండి, అన్నీ అక్కడే కనిపిస్తాయి కదా. ఇంక కింద అయితే కొన్ని కబోర్డ్స్ ఇచ్చారండి. అవి కూడా కొంచెం పాతగానే ఉంటాయి, గట్టిగా అంటే వస్తాయండి. ఇంకా ఫుల్గా స్పూన్స్ పెట్టుకుంటాను నేనైతే. ఇంకో దాంట్లోనైతే ఇంకా చిన్నబాబుకి అది రాగిది చేస్తాను కదా, అందుకే అది సపరేట్గా పెట్టుకున్నాను. అండ్ ఇలా చిన్న చిన్నవి పెట్టుకుంటానండి, అంటే అల్లం ఏదైనా ఇలా తురిమి వేయడానికి అలా. ఇంకా మిడిల్లో అయితే వర్క్ చేయట్లేదు, గట్టిగా అయిపోయాయండి. అంటే నార్మల్గా కిచెన్ బాగానే ఉంది, బట్ అవి గట్టిగా అయిపోయాయి. మేము మా ఓనర్ని అడిగాము రినోవేట్ చేయించండి అంటే అంత బడ్జెట్ లేదని చెప్పారు. సో వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనేసి ఇంకా అలానే అడ్జస్ట్ అయిపోతున్నాము. ఇంక ఇందులో అయితే ప్లేట్స్ పెట్టుకుంటానండి, కొంచెం ఎక్కువగానే ప్లేట్లు పెట్టుకుంటాను. సో ఇంక ఇందులో మధ్యలో అయితే గ్లాసెస్ అవన్నీ పెట్టేసుకుంటాను, ఎక్కువగా పెట్టేసుకుంటామండి. ఎందుకంటే నేను గిన్నెలు ఇవన్నీ ఎప్పుడు క్లీన్ చేయను. సో ఎప్పుడు మేడొస్తూ ఉంటారు కదా, సో కొంచెం ఎక్కువ బ్యాకప్ పెట్టుకుంటే బెటర్ కదా అనేసి అయితే ఇలా పెట్టుకుంటాను. ఇంకో సైడ్ అయితే ఇంకా మిక్సీ గిన్నె ఇవి ఇలా కావాల్సినవి ఉంచుకుంటాను. చాలా స్టఫ్ ఉందండి. ఇంకా పైన పెద్ద పెద్ద కబోర్డ్లు ఇచ్చారు, అందులో అన్ని మూటలు కట్టే వేసేసాను. అంటే యూజ్ ఉన్నాయే అంటే అవసరం ఉన్నాయే బెటర్ కదండి. ఇంకా కింద అయితే ఇలా ఫ్రై ప్యాను ఇవైతే పెట్టుకుంటున్నాను. ఆ పెద్ద ఫ్రై ప్యాన్ కూడా తీసేసానండి, ఇక్కడ నుంచి అయితే చిన్నదే యూజ్ చేద్దామనేసి.
ఇంకా పెద్దది ఎక్కువగా యూజ్ చేయట్లేదు, ఏమైనా పెద్దగా ఫ్రై చేయడానికైతేనే. బట్ యూజ్ అయ్యే ఐటమ్సే ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇంక ఇక్కడైతే వాటర్ ప్యూరిఫైయర్ అండి. ఇది స్విచ్ కూడా ఇచ్చారు. మేబీ ఇక్కడ ఫ్రిడ్జ్కి ఇచ్చారనుకుంటా. సో మేమైతే ఇంకా ఫ్రిడ్జ్ బయట పెట్టేసుకున్నాము, వాటర్ ప్యూరిఫైయర్ పెట్టేసుకున్నాము ఇక్కడైతే. అండ్ నేనైతే రాగి బిందె మెయింటైన్ చేస్తానండి, హెల్త్కి చాలా మంచిది కదా. సో మంచిగా దాన్ని క్లీన్ చేసుకుంటూ రాగి బిందె అయితే మెయింటైన్ చేస్తాను. నైటే మంచిగా క్లీన్ చేసి అంటే ఎవ్రీ 2-3 టైమ్స్, ఎవ్రీ 2-3 డేస్కి ఒకసారి క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఈ కిచెన్ అయితే ఓన్లీ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అండ్ వెజిటేబుల్స్ క్లీన్ చేసుకోవడానికి అండి. బయట ఇంకో సింక్ ఉంటుంది, అందులోనే ప్లేట్స్ అవన్నీ యూస్ చేస్తాను. అండ్ చిన్న బాబుకో లిక్విడ్, హ్యాండ్ వాష్ ఇవన్నీ పక్కకే పెట్టేసుకుంటాను. ఇంకా డైలీ ఏ పని చేసినా జస్ట్ హ్యాండ్ వాష్ చేసుకోవడమే, అలా ఉంటుంది అన్నట్టు. సో కింద కూడా కబోర్డ్స్ ఇచ్చారు, అందులో అయితే లిక్విడ్ ఎక్స్ట్రా స్టఫ్ ఉంటుంది కదా, అది పెట్టేసుకుంటాను. ఓన్లీ అవసరం ఉన్నాయే కిచెన్లో పెట్టుకుంటానండి, ఇంకా మిగతావి ఏది పెట్టను. అండ్ ఆ సింక్ కింద అయితే ఎక్కువగా ఏం పెట్టను, జస్ట్ ఎక్స్ట్రా లిక్విడ్ అలాంటివి పెడతాను తప్ప ఇంకా ఏమి నార్మల్ కిచెన్ ఐటమ్స్ అయితే ఏమీ పెట్టను. ఇంక ఇదైతే రొట్టెలు అంటే చపాతీ పెనమండి, కొత్తది తెప్పించాను. ఇది కూడా ఇండస్ వ్యాలీ నుంచే. ఈ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో బాగుందా చపాతీ పెనము. అండ్ ఇక్కడైతే గ్రైండర్ పెట్టుకుంటాను. సో యూజ్ ఉన్నప్పుడల్లా పైన పెట్టేసుకొని వాడుకొని మళ్ళీ కిచెన్లోనే ఇటు సైడ్కి అయితే పెట్టేసుకుంటానండి. ఇదైతే నా కిచెన్ టూర్ అన్నట్టు సింపుల్గా ఉంటుందండి. ఒక ఇద్దరు అంటే ఒక చిన్న ఫ్యామిలీ, హస్బెండ్ మీరు పిల్లలు ఉంటే ఎలా ఉంటుంది అనేది అయితే ఇది నా కిచెన్ టూరు. సో ఇలా చిన్న చిన్నవి కొనుక్కోండి, అంటే సింపుల్గా ఉంటుంది లైఫ్ కూడా. మనకి పెద్ద కబోర్డ్స్ లేకపోయినా ప్రాబ్లం ఉండదు. అండ్ ఇవైతే రీయూజ్ కూడా చేసుకోవచ్చండి. సో మీరు ఇలాంటివి తీసుకున్నారంటే మీరు తర్వాత ఇంట్లోకి వెళ్ళిన అప్పుడు ఏదైనా కబోర్డ్స్ ఉన్నాయనుకోండి, దీన్ని వేరే పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అనేసి నేనైతే ఇంక ఇవి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, మీకు అవైలబుల్గా ఉంటాయి. అండ్ మస్టర్డ్ ఆయిల్ అండి, పిల్లలు ఉన్నప్పుడైతే ఎప్పుడు మస్టర్డ్ ఆయిల్ పెట్టుకోండి. నేనైతే గానుగ నూనె తెప్పించి పెట్టాను. సో ఎప్పుడైనా జలుబు అయితే కొంచెం వేడి చేసేసి కాళ్ళకి చేతులకి రాస్తే మంచిగా బాడీ వేడవుతుందంట. సో యూజ్ అవుతుంది అనేసి మస్టర్డ్ ఆయిల్ మ్యాండేటరీగా ఉంటుంది. అండ్ ఇలా సిప్పర్వి ఇవైతే గాజు అండి, పెద్దగా వాడను. ఇంకా పిల్లలు మా రుషిబాబు ఎక్కడైనా పగలగొడతాడేమో అనేసి అయితే పెద్దగా వాడను. సో ఇలా సింపుల్గా కిచెన్ అయితే సర్దేసుకున్నానండి. మా కిచెన్ టూర్ మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. అంటే పెద్దగా అందరూ మంచి ప్రొఫెషనల్గా సర్దుకుంటారేమో, నేనైతే ఇంకా మార్క్స్ తగ్గట్టు నేను సర్దుకున్నాను అంతే. ఇంకా చెప్పాను కదా బయట కూడా మనకి కిచెన్ యూజ్ చేసుకోవచ్చు అనేది యూటిలిటీ ఇచ్చారనేసి ఇదే అండి. ఇక్కడైతే పెద్ద సింక్ ఇచ్చారు, ఇలా ఒక టబ్ పెట్టేసుకున్నాను. సో ప్లేట్స్ అన్నీ ఇక్కడ వేసేస్తానండి, క్లీన్ చేసేసి ఇంకా తనైతే అంటే సో డ్రైన్ అవుట్ అవుతాయి కదా వాటరు అనేసి పెద్ద యూటిలిటీ అండి. సో పెద్ద సింకు బాగా పడతాయి గిన్నెలు అయితే. అవన్నీ ఇంక ఇక్కడ పెట్టేస్తాను. పక్కకు కూడా చూసారు కదా, మా పక్కకి అయితే మొత్తం ఇలా చెట్లు ఉంటాయండి, ప్రశాంతంగా ఉంటుంది. హోమ్ టూర్ అయితే ఇంకా హోమ్ సర్దాక తీస్తానండి. కిచెన్ సర్దడానికి చాలా టైం పట్టింది, అంటే పిల్లలతో కొంచెం కష్టమైపోతుందండి. సో మీకైతే హోమ్ టూర్ కూడా షూర్గా తీస్తాను. అండ్ నా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.